sc st party చేరితే వాళ్ళ భావాలు నచ్చి చేరాము, తెలుగుదేశం భావాలు నచ్చి చేరాము. అంత మాత్రాన మేమన్నా పాకిస్తాన్ నుంచి వచ్చామా, లేకపోతే రష్యా నుంచి వచ్చామా? భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక భాగమే, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రకాశం జిల్లా ఒక భాగమే, అదే ఒంగోలు కూడా ఒక భాగమే. మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఈ విధమైన చేష్టలు చేయడం సబబు కాదు. నాకు ప్రాణహాని ఉందని నాకు ఈ రోజున జరిగిన దాడిని బట్టి గుర్తించాను. నాకు ఏం జరిగినా, నా కుటుంబ సభ్యులకి సభ్యులకు ఏం జరిగినా, అదేవిధంగా నా తోటి స్నేహితులు కూడా ఏమి జరిగినా కూడా ongole mla balineni Srinivasa Reddy గారు తప్పకుండా ఆయన మీదే ఏ విధమైన కార్యక్రమాలు కానీ చేసినా కూడా ఆయన మీదే తప్ప ఆయనే వీటన్నిటి కూడా బాధ్యత వహించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడైనా లేని విధంగా ఒంగోలు సైకో పాలన, మత్తు పదార్థాలు, బానిసలు, రౌడీయిజం, గుండాయిజం పెరిగిపోయింది. ఇక ఎక్కడా మేము బతికేది? రిజర్వేషన్ ఇచ్చి కార్పొరేటర్ అయిన తర్వాత భావాలు నుంచి వెళ్ళాము. మీరు మీరు సఖ్యతగా మాతో ఉంటే మేమెందుకు పార్టీ మారుతాం? ఇది గమనించాలండి. వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అలాగే balineni శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఆయన పక్కన ఉన్న కొంతమంది వ్యక్తులు కావచ్చు, ఇది మంచి పద్ధతి కాదు. సమాజాన్ని పెడుదోవ పట్టిస్తున్నారు. నేను తాలూకా పోలీస్ స్టేషన్లో ఒంటి గంట కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. నాకాడ ఆడియో ఆడియో రికార్డ్ క్లిప్పింగ్ కూడా ఉన్నది. తప్పకుండా ఎస్పీ గారు ఆ కంప్లైంట్ చూసి చట్టపరమైన చర్యలు తీసుకొని వారికి తగిన శిక్ష విధించాలని కోరుకున్నాను. అలాగే ఈసీకి కూడా ఆ క్లిప్ ఆడియో క్లిప్పింగ్ కావచ్చు, నా కంప్లైంట్ కూడా పొందుపరిచి పంపిస్తానని సభ మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఆ పల్నాటి రవీంద్రారెడ్డి స్టోర్ బియ్యం అమ్ముకోవచ్చు, అది జనాలు పంచకుండా మూటలు మూటలు తరలిస్తాడు. రాత్రిపూట పసిపిల్లలు కూడా బియ్యం తినేస్తాడు. అదేవిధంగా మరి గత కార్పొరేటర్ ఎలక్షన్లో నలభై ఐదవ డివిజన్ డివిజన్కి ఒక మహిళకి ఇచ్చారు వైఎస్ఆర్సీపీ తరఫున. ఆ రోజున మరి పార్టీ విలువలు గుర్తు లేదా రవీంద్రారెడ్డి నీకు? ఒక మహిళని అని కూడా చూడకుండా నువ్వు ఆమెని దొంగ దెబ్బ తీసి ఇండిపెండెంట్గా వేయించి సీఎం చేత అవమానపరిచిన చరిత్ర ఇది కాదా రవీంద్ర రెడ్డి? ఏమనుకుంటున్నా నువ్వు? ఎస్టీలంటే అంత చులకన భావంతో చూస్తారా మీరు? మీ పార్టీ ఎవరున్నారు ప్రకాశం జిల్లాలో ఎస్టీ నాయకులు చూపిండి. ప్రకాశం జిల్లాలో చుంచు కావచ్చు, లంబాడీ కావచ్చు, యానాదులు కావచ్చు, ఎరుకులోళ్ళు కావచ్చు, ఎవరున్నారు ఎస్టీ పార్టీలో? అంతా భూస్థాపితం అయిపోయారు వైసీపీలో. ఉన్న ఒక్కొక్కరిని కూడా కొమ్మల్లో గెట్టేసి గంటేశారు. సరే, మా గత్యంతరం లేకో వాళ్ళ అభిప్రాయాలు వచ్చో వెళ్ళాం పార్టీలోకి. అంత మాత్రాన మమ్మల్ని సమాజంలో ఒక దోషి, ఒక ద్రోహి, ఒక సంఘ విద్రోహి, ఏమి వైఎస్ఆర్సీపీలో సంఘ విద్రోహులు ద్రోహులు లేరా? మీకు గుర్తు గుర్తులేదా? సమాజానికి ఏమని చెప్పాలనుకున్నారు? ఇది మంచిది ఇది మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. నా మీద జరిగిన దాడిని పత్రికా పరంగా, మీడియా పరంగా నేను ఒకటే కోరుకున్నా, నాకు న్యాయం జరగాలి. నేను నేను ఎక్కడికి వెళ్తుంటే నాకు వెనక ఫాలో అవుతారు. ఒక వ్యక్తి ఫోన్ చేసి అంటారు, జమ్ము శ్రీకాంత్ మందు తాగుతావా రా, బిర్యానీ తింటావా రా, అయ్యా బాబు మాకు శక్తి ఉంది, మేము ఇప్పించుకోగలం, మేము తినగలం అంటే ఇంకోటి ఉంది తాగుతావా రా అంటాడు. దాని అర్థమైందండి? ఇప్పుడు వచ్చ తాగాల మేము. జమ్ము శ్రీకాంత్ అతను చెప్తున్నా, నీ దుర్మార్గాలు ఎన్నో ఉన్నాయి, గుర్తుంచుకో. నీలాంటి వాళ్ళ వల్లే మా మేము బయటకు వచ్చింది కూడా. ఇంకోసారి ఈ విధంగా దాడి జరిగితే మాత్రం ప్రకాశం జిల్లా మొత్తం పర్యటిస్తాము, అలాగే స్టేట్ లెవెల్లో పర్యటిస్తాము. మా నాయకుల్ని కుల సంఘాలందరూ కూడా టచ్ అయ్యి నాకు నేను నేను కుల సంఘాలు తిరిగాను, జిల్లా అధ్యక్షుని చేశాను, ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడు కూడా చేశాము. మీరు ఇట్లాంటి దాడులు ప్రతి దాడులు చేస్తే ఇక నుంచి సరి తగిన బుద్ధి చెప్తామని పాత్రిక పాత్రికేయుల సందర్భంగా తెలియపరుస్తూ నేను ముగిస్తున్నాను.
మా తమ్ముడు శ్రీరామ నాగభూషణం మా గ్రామం ముక్తినూతలపాడులో పుట్టి పెరిగి ఇప్పుడు కార్పొరేటర్గా ఉన్నాడు. అతను ఎస్టీ వర్గానికి చెందిన కార్పొరేటర్ గెలుపొంది గత మూడు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న దళిత గిరిజనుల మీద జరుగుతున్న అణిచివేతను నచ్చక తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో, తెలుగుదేశం పార్టీలో దళిత గిరిజనులకు ఇచ్చే విలువను దృష్టిలో పెట్టుకొని నారా లోకేష్ బాబు గారి సమక్షంలో పార్టీలో చేరటం జరిగింది. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా హక్కు ఉంది. balineni శ్రీనివాసరెడ్డి గారు కూడా యువజన కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా అయి వైఎస్ఆర్ పార్టీకి పోవటం జరిగింది.
ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. రాజకీయాల్లో ఏ రాజకీయ పార్టీలో అయినా పనిచేసే హక్కు పౌరుడిగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అట్లాగే సోదరుడు నాగభూషణం కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఉంటే కొంతమంది ఈ విధంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ వ్యక్తిగత దాడులకు దిగటం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే balineni శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇట్లాంటి చర్యలను ఖండించాలని చెప్పి, ఈ ఇట్లాంటి ముందు ముందు రోజుల్లో జరిగితే ఇది మంచిది కాదు ప్రజాస్వామ్యానికి. అట్లాగే పోలీసులు కూడా తక్షణమే మన నాగభూషణం మీద దాడికి ప్రయత్నించిన వ్యక్తుల్ని గోపాల్ రెడ్డి కావచ్చు, తర్వాత రవీందర్ రెడ్డి కావచ్చు, ఎవరైనా వెంటనే ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకూడదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే వ్యక్తిగతమైన దూషణలు, బండ బూతులు తిట్టడం అనేది అది సభ్య సమాజం సిగ్గుపడే విధంగా అతన్ని తిడతా ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ నాగభూషణం అనే వ్యక్తి టెన్త్ క్లాస్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి మాతో తిరిగినాడు. మాకంటే చాలా చిన్నోడు. ఇన్ని సంవత్సరాలు మాతో తిరిగి ఒక కార్పొరేటర్గా ఎస్టీ కులానికి చెందినవాడు అని మేమెంతో సం సంతోషపడ్డాం. మీరు ఎవరిని ఎక్కిరానివ్వలా, పార్టీలో ఎవరినైనా నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తిని అణగదొక్కేశారు. పైగా ఈరోజు గంజాయి మూకలతోటి తాగుబోతు బ్యాచ్ తోటి కొట్టించాలని ఫాలో అయ్యి తిప్పడం అది పద్ధతేనా? మీకు న్యాయమేనా? మీరు ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా అయ్యారు అందరికీ తెలిసిందే. ఏ విధంగా ఎమ్మెల్యే అయ్యారో కూడా తెలిసిందే. నేను యూత్ కాంగ్రెస్ నుంచి మీ మీ ఎనికిడి తిరిగిన దాన్ని, అన్నీ తెలుసు మాకు. ఈ రోజు వరకు మేము ఎప్పుడు కూడా నోరు ఇప్పి ఎక్కడ మేము మాట్లాడాల. మాట్లాడని కారణం ఏంటంటే పార్టీలో తిరిగి యువతల పార్టీకి వచ్చినా కూడా సభ్యతగా ఉండేవాళ్ళం కాబట్టి మీరు చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి చెప్పుకుంటే, సర్వనాశనమైన కుటుంబాలు చాలా ఉన్నాయి. కానీ ఇప్పటివరకు బయటపడలా. అంటే రేపు ఎలక్షన్ పెట్టుకొని ఈరోజు మీరు ఫాలో అయ్యి కొట్టి ఏం చేద్దామని బీభత్సాలు సృష్టించి ఎవరి దారిని వాళ్ళని బయటకు పంపించేసి పోలీసులు పట్టించి మీ చేతిలో పోలీసులు ఉన్నారని చెప్పి ఎలక్షన్ గెలుద్దామని ఉన్నారా? సమస్య లేదు, గెలవరు మీరు. విజన్ ఉన్న నాయకుడిని ఎన్నుకుంటున్నారు. పైన ఒక విజన్ గల నాయకుడు ఉన్నాడు. అది చూసే వీళ్ళందరూ అట్రాక్ట్ అయ్యి చి మనం ఇన్ని రోజుల నుంచి ఎక్కడున్నాము, సమాజం ఎడిపోతుంది అనే బాధతోటి వచ్చేశారు. నేను ఒక కార్పొరేటర్గా ఏం చేయగలిగాను, ఏం చేయలేకపోయా. ఇంకా రేపు రాబోయే రోజుల్లో కూడా ఏం చేయలేను నేను. అందుకని ఒక విజనున్న నాయకుడు దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో జాయిన్ అయితే డివిజన్లో నేను ఏదన్నా కనీసం రాబోయే రెండు సంవత్సరాల్లో మంచి పని అన్నా చేయగలుగుతానేమో, ఒక మంచి పేరు తెచ్చుకుంటానేమో. జిల్లా మొత్తం పర్యటించి అప్పు చేసి కార్లు కొనుక్కొని అప్పులు పాలైపోయినా కూడా మమ్మల్ని పట్టించుకుని దిక్కు లేకుండా ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల నుంచి ఉన్నాను. నన్ను వెంటాడి నన్ను చంపాలని ఉన్నారు. నన్ను చంపితే మీరుంటారా?
ఇప్పుడు వస్తాడు చంపండి. గుప్తాను ఏం చేశారు? అటు చేద్దాం అనుకుంటున్నారా ఈరోజు? అంటే ఎలక్షన్ ట్రెండ్ అనమాట ఇది. ఎవ్వరేమీ చేయలేరు, ఎవరు ఓటు వాళ్ళు సైలెంట్గా వేసుకుంటారు. మీరు కొట్టినా తిట్టినా రేపు సాయంత్రం వరకు మీ జోలు ఎవరు రారు. తర్వాత ఉంటుంది నెక్స్ట్ మంత్ డేట్లు పెట్టుకొని ఎవరికేం చెయ్యాలో వడ్డీతో సహా చెల్లిస్తారు. మీ వల్ల ఎవరెవరు ఎక్కడెక్కడ లిస్టులు మొత్తం తయారు చేసి పెట్టున్నారు డేట్ వైజ్గా, ఆ డేట్లన్నీ వస్తాయి. తొందరపడకండి, వీలైతే మీకు చేత అయితే కొట్టండి, తర్వాత చూద్దాం. రేపు ఎలక్షన్ సాఫీగానే జరిగిద్ది. కత్తులు కటార్లు మందు మాఫియా ఇవన్నీ లేవు. మీరు మాఫియాని దించారంట ఒంగోలులో. ఆ మాఫియాని రమ్మనండి, కొట్టమనండి, చూద్దాం. దమ్ముంటే రమ్మనండి ఎవరినైనా సరే. ఒక ఎస్టీ కుర్రాడిని, ఒక వైశాస్ కుర్రాడిని ఈడ్చిచ్చి కొడితే ఏం చేశారు వైశాసు అనుకుంటున్నారా మీరు? అదేమంటే ఒక వర్గం రోడ్డు మీదకి వచ్చి పనిచేసిందని ఒక వ్యక్తి అన్నాడు, ఒక పెద్ద నాయకుడు. అంటే నీ వర్గం ఇప్పుడు కొట్టడానికి వచ్చారా? మీ వర్గం పేరు చెప్పుకొని మీ వర్గం కూడా మీకు ఓట్లు వేయరు, ఏదో షో చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఏ అంత మరీ కిరాత్ కనుక పదవి కోసం ఎంత నీచంగా దిగజారుతారా? అదిగో మొన్న నా కారు మీద రాయేసి కొడితే పగిలితే నేను ఎవరికి చెప్పుకో, ఎందుకంటే ఎలక్షన్ జరగాలి, వివాదాలకు బాగూడదు. అదేమంటే ఒక వర్గం వీళ్ళు కమ్మోళ్ళు అంటారు, వీళ్ళు చౌదరి అదంటారు, ఇదంటారు. ఈ కులాలతో కులాలంటే పార్టీలు అవుతాయి అంటయ్యా. ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో ఉన్నాం, ఏ కులం వాళ్ళతో ఉన్నాం? అసలు మా కులం మేము మర్చిపోయి తిరిగాం, మిమ్మల్ని గెలిపించాం. అందుకని మీరు దయించి అదిగో ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నారు, తాలూకాలో ఇచ్చారు. మీరు పోలీసు డిపార్ట్మెంట్ వారు కూడా చర్య తీసుకొని తగు చర్య రేపు ఎలక్షన్ సరిగా జరిగే విధంగా చేయమని మేము కోరుకుంటున్నాము.